హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Nandika vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి గోరు చిక్కుడుకాయ గుడ్డుతోని ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సిన అయితే ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ గోరు చిక్కుడుకాయ ఉడుకుతుంది, పావు కిలో తీసుకున్నాను. ఇట్లా తుంపుకొని శుభ్రంగా కడుక్కొని అయితే కొద్దిగా ఉప్పు వేసి అయితే ఉడకబెట్టుకుంటున్నా. ఇక్కడ మీకు చూపిద్దామని ఇక్కడ నేను గోరు గోరు చిక్కుడుకాయ చూపిస్తున్నాను. ఒక కోడిగుడ్డు, మీకు ఎన్ని కావాలంటే అన్ని గుడ్లు వేసుకోవచ్చండి. నా ప్రస్తుతానికి అయితే మా ఇంట్లో ఒకటి ఉంది కాబట్టి ఒక ఒకదాంతో చేస్తున్నా. శనగపప్పు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడైతే మనము గోకరకాయ ఉడికి చిక్కుడుకాయ అయితే ఉడికిపోయింది. మీకు ఒకసారి చూపిస్తాను ఎలా ఉడకబెట్టుకోవాలనేది తెలుస్తుంది. ఇగో ఇలా ముట్టుకుంటే ఇట్లా ఉడకాలండి ఈ చిక్కుడుకాయ. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా తీసేద్దాం. ఒక జల్లి గిన్నె తీసుకొని వాటర్ అయితే తీసేయాలి. వాటర్ అయితే చిక్కుడుకాయ అయితే జల్లి గిన్నెలు వేసేసినాం కదా. ఇప్పుడు తయారు చేసుకునే విధానం, స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకుందాం. కడాయి అయితే వేడైపోయింది కదా, ఆయిల్ వేసుకుందాం. ఇది ఫ్రై కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. నేను ఇక్కడ రెండు పావుల ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు బాగా నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ నేను గోకరకాయలు వేసాను కదండి, చూసి వేసుకోండి. ఇందులో నేను కొద్దిగానే వేస్తున్నా, అందులో వేసాను కాబట్టి ఇందులో కొద్దిగా వేస్తున్నా. ఉప్పు వేసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ రెండు వేసుకొని ఒకసారి పచ్చి వాసన పోయేదాకా నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనము ఎగ్ పలగొట్టుకొని పోసుకోవాలి.
నేను ఇక్కడైతే ఒకటే కోడిగుడ్డు వేస్తున్నా. ఈ కూర అయితే నేను చిన్నప్పుడు మా పెళ్ళి కాక ముందుకు మా నాయనమ్మ వండుతుండే అండి ఈ కూర, గోకరకాయ కోడిగుడ్డు కర్రీ. ఇంకా కోడిగుడ్డుని అయితే చాలా వాటిలో వేస్తుండే నాయనమ్మ అయితే. దోసకాయ కోడిగుడ్డు, గోకరకాయ కోడిగుడ్డు, గోకరకాయ వట్టి చేపలు, ఇలా గుడ్డు వలగొట్టుకొని ఇవన్నీ ఇలా విధంగా కలుపుకోవాలండి. చిన్న చిన్నగా అంటే గోక గుడ్డు గుడ్డు ఉండదు ఇందులో. ఇట్లా పొరటులాగా మనం గుడ్డు ఫ్రై చేసుకుంటే పొరటులాగా వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. ఇది గుడ్డు కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న గోకరకాయ అయితే ఇలా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇది గుడ్డు అయితే వేగ వేగాలి. గుడ్డు అయితే కౌసు ఎంత మంచిగా నూనెలో వేపుకుంటే అంత కౌసు వాసన అయితే రాదండి. మన గుడ్డు మాత్రం మంచిగా ఫ్రై చేసుకోవాలి. గుడ్డు అయితే ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయ వేసేసుకోవాలి. గోరు చిక్కుడుకాయ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ రెండు ఒకసారి కలుపుకున్నాం కదా, ఒక మూడు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. నూనెలో అయితే ఈ రెండు మంచిగా మగ్గనివ్వాలి. తీసుకొని చూసుకుందాం. చూడండి, గుడ్డు గోకరకాయ అయితే మంచిగా నూనెలో అయితే ఫ్రై అయింది కదా. మనము గోకరకాయ ఉడకపెట్టుకున్నాం కాబట్టి మనకు ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ అయితే. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం వేసుకుందాం. మీరు నేను ఇక్కడ రెండు స్పూన్ల కారం అయితే వేస్తున్నా. మీరు తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మూత తీసుకొని చూసుకుందాం. చూడండి, కారము అంతా మొత్తం మగ్గిపోయింది కదా కర్రీ అంతా. ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. మనకి గోకరకాయ ఉడకపెట్టినప్పుడే టైం పడుతుందండి. అది ఉడికిందనుకో మనకి తొందరగా అయిపోతుంది కర్రీ అయితే. చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు అయితే బాగా తింటుండే మేము ఈ కర్రీ అయితే. ఇప్పుడు లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే రెడీ అయిపోయింది గోకరకాయ కోడిగుడ్డు ఫ్రై. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కూర.
ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ ఆఫ్ చేసేసుకోవాలి. గోకరకాయ కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూసుకోండి. చిన్నప్పుడు అయితే బాగా తింటుండే, మా నాయనమ్మ బాగా వండుతుండే గోకరకాయ దోసకాయ కోడిగుడ్డు, గోకరకాయ కోడిగుడ్డు అన్నీ తింటుండే ఫ్రెండ్స్. మీ చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే గుర్తుకొస్తున్నాయి నాకైతే ఈ కూర చేస్తుంటే. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? మా ఛానల్ మాత్రం ముందుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.